సిటీ న్యూస్ కి స్వాగతం.
ఆహ్వానిస్తున్నాము. మాటెట్ సంతోష్ కుమార్ సౌమ్య వారి కుటుంబ సభ్యులు వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. ఖ్యాతం రవీందర్ శ్రీలక్ష్మి పరప సంఘం కాశీబుగ్గ వారు కూడా కార్యవర్గ సభ్యులు, అధ్యక్షులు, సెక్రటరీ, కోశాధికారి సభ్యులందరూ కూడా వేదిక మీదకి వచ్చి మా యొక్క చిరు సత్కారాన్ని. మంచికట్ల జనార్దన్ పద్మ డాక్టర్ సాబ్ వాళ్ళ కుటుంబ సభ్యులను వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా కుందారం దామోదర్ సార్ గారు వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. వారు.
అమెరికా, అదేవిధంగా వరంగల్లో, ఇంకా వివిధ క్లబ్లలో కూడా వారి సేవా కార్యక్రమాల గురించి ఒక చిన్న ఏది పది మందికి స్ఫూర్తిగా ఉండేటువంటి అరవై కార్యక్రమాలను ప్రతి సంవత్సరం ఒక్కొక్క వయసులో అరవై సంవత్సరాలంటే వారికి ఊహ తెలిసిన పదిహేడవ సంవత్సరం నుండి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, నలభై, నలభై ఒకటి, యాభై తొమ్మిది, అరవై అట్లా ప్రతి ఇయర్ కో కార్యక్రమానికి ఫోటో పెట్టి ఆ వయసు నుండే నేను సామాజికవేత్తగా సమాజానికి కొంత సేవ చేయాలనేటువంటి దృక్పథంతో ఉన్నటువంటి వ్యక్తి, వారి యొక్క ధర్మపత్ని తను కూడా మంచి భక్తురాలు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో గత ఐదు సంవత్సరాల నుండి కార్తీక వన మహోత్సవాలు మా పద్మశాలి కులపరంగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఇవాళ అశేషంగా భారీ మొత్తంలో మరి మరి ప్రజలు, మా కుల బాంధవులు, మహిళలు ముఖ్యంగా వీరందరూ కూడా ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కులాలు అనేది గత ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎవరు కూడా కులాల మీద ప్రస్తావన తీసుకురాలేదు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కులాల ప్రాతిపదికన వారికి ఏ కులానికి ఎంత పర్సంటేజ్ ఉన్నది, ఏ కులం వాళ్ళు ఎక్కువ ఉన్నారు అని మీ వాటా ఎంత అనే దాని మీద బేరీజ్ చేసుకుంటూ ఇవాళ ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నారు.
వాళ్ళ పిల్లలు కూడా అమెరికాలో మంచి సేవలు అందిస్తూ మన కులానికే కాకుండా దేశాయిపేట వర్తక సంఘానికి శాశ్వత అధ్యక్షులుగా, లయన్స్ క్లబ్ ఆఫ్ వరంగల్ పేదలకు అధ్యక్షులుగా చాలా రకాల సేవా కార్యక్రమాలు అందించినటువంటి స్ఫూర్తి ప్రదాత డాక్టర్ లయన్ ఆర్ఎఫ్ రవీందర్ దంపతులకు మనందరం కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ మీరు ఆచంద్రార్కం ధన కనక వస్త్రవాహన వజ్ర వైడూర్య అష్టైశ్వర్యాలు కీర్తి యశస్సులతో వర్ధిల్లుతూ కులానికి సేవ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాబట్టి ఈ రాష్ట్రంలో మరి మేము ఉన్నటువంటి జనాభా పెద్ద మొత్తంలో దాదాపుగా మేము పదకొండున్నర శాతం ఉన్నాం.
Thank you, thank you very much. ఇప్పుడు బేతి కవిత తరపున వారి తండ్రి గారైన మంగళ సూర్యనారాయణ గారు ఈ సన్మాన కార్యక్రమం చేసుకుంటున్నారు.
కానీ ఆ పదకొండున్నర శాతం అనేది మేము నిరూ నిరూపణ చేయడానికి మొన్న జరిగినటువంటి సమగ్ర సర్వే దానికి కూడా ఇవాళ ఇంకా టైం ఉన్నది, ఇంకా కొద్ది రోజులు ఉన్నది. పద్మశాలి కులం అని చెప్పి ఆ బ్రాకెట్లో రాయమని చెప్పి మేము ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా మనం ఒకసారి చూసినట్టయితే
ప్రొఫెసర్ వంగడి సూర్యనారాయణ గారు చాలా గొప్ప వ్యక్తి, గొప్ప విద్యావేత్త.
భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో కొన్ని కులాలు కొన్ని రాష్ట్రాలకే పరిమితం.
అమ్మ రండి, రండి అమ్మ రండి,
ముఖ్యంగా మీడియా ద్వారా మరి వాళ్ళ ప్రభుత్వానికి కానీ ప్రభుత్వాలకు కానీ తెలియపరిచేది ఏంటంటే రాష్ట్రాల్లో ఉన్న కులాలు ఏ ఏ రాష్ట్రాలు ఉన్నో ఆ రాష్ట్రాలకే పరిమితం.
వస్తుంది వస్తుంది. ప్రొఫెసర్ వంగడి సూర్యనారాయణ గారు ఎంతో మంది శివప్రసాద్ అకాడమీని స్థాపించి కొన్ని వేల మంది డాక్టర్లను, కొన్ని వేల మంది ఇంజనీర్లను తయారు చేసినటువంటి గొప్ప విద్యావేత్త. వారు పద్మశాలి విద్యా విభాగానికి రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా, ఎల్బీ కాలేజ్ రిటైర్డ్ ప్రిన్సిపాల్ గా, వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజీలో హెచ్ఓడి అంటే హ్యుమానిటీస్ కి హెడ్ ఆఫ్ the department గా, ఇంకా రకాల పేపర్లను ప్రజెంట్ చేసి కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, శాతవాహన యూనివర్సిటీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో ఎన్నో గెస్ట్ లెక్చర్స్ ఇచ్చి అందరికీ స్ఫూర్తి ప్రదాతగా ఉంటూ ఒక గొప్ప సక్సెస్ఫుల్ తండ్రిగా, పెద్ద బిడ్డలు ఒక డాక్టర్ గా, ఇద్దరు బిడ్డలు ఇంజనీర్లు గా, కొడుకులు ఒక ఇండస్ట్రీ IT ఇండస్ట్రీ పెట్టేటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి.
కానీ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో పద్మశాలి కులం అనే జనాభా, పద్మశాలి కులం అనేది అన్ని రాష్ట్రాల్లో ఉన్నది. ఏకైక కులం ఒక పద్మశాలి. అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి ఏకైక కులం ఒక పద్మశాలి కులం. కానీ ఇవాళ మరి పద్మశాలి కులస్తులకు మరి భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనాభా ప్రాతిపదిక మీద సంక్షేమ కార్యక్రమాలు కానీ మరి సంక్షేమ ఫలాలు కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కానీ అనేకమైనటువంటి ఇవాళ టెక్స్టైల్ రంగం టెక్స్టైల్ రంగం చాలా నిర్వీర్యం అయిపోయింది.
ఈ వయసులో కూడా తన మనవడికి మెడికల్ సీట్ రావాలని చెప్పి అరవై ఐదు సంవత్సరంలో కూడా ట్యూషన్ చెప్పి ఫస్ట్ అటెంప్ట్ లోనే మెడికల్ సీట్ ఇప్పించినటువంటి గొప్ప స్ఫూర్తి ప్రదాత, విద్యావేత్త శ్రీ ప్రొఫెసర్ వంగలి సూర్యనారాయణ అల్లాల దంపతులు.
కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ పేరు మీద ఇవాళ మరి ఆ జిఎస్టీ పేరు మీద కొనుగోలు మీద మేము జిఎస్టీ యాభై లక్షల వరకే ఇస్తాం తప్ప యాభై లక్షలు దాటిన దగ్గర మేము జిఎస్టీ మరి కంపేర్ చేసి మేము జిఎస్టీ ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇది ఒక దారుణం.
వారి బిడ్డ పక్షాన వారి బహుమతిని అందుకుంటున్నారు. బాగా చేశారు. పద్నాలుగు నరేంద్ర దంపతులు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కాబట్టి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవాళ జనాభా ప్రాతిపదికనన్నా కూడా మేము ముందే ఉంటాం. భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనాభా కూడా పద్మశాలి కులం అందులోనే ముందుంటాం, మరి కార్మికులలో కూడా ముందే ఉంటాం.
ఇది సహస్ర జ్యువెలర్స్. ఈ పర్సులో కొన్ని డబ్బులు కూడా ఉన్నాయి, అదేవిధంగా తాళం చేయి కూడా ఉంది. ఎవరిదైతే ప్లీజ్ కమైతే
కాబట్టి ఇవాళ మేము అట్టడుగున ఉండిపోతూ ఉన్నాం. మరి స్వాతంత్రోద్యమంలో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టే దాంట్లో స్వాతంత్ర ఉద్యమంలో ముందు నడిచినటువంటి కులం మా పద్మశాలి.
శ్రీ వడ్నాల నరేందర్ దంపతులు, వడ్నాల నరేందర్ ఉమ్మడి జిల్లా కోఆర్డినేటరా? వడ్నాల నరేందర్ గారు ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్.
మరి ఇవాళ కొన్ని కులాలు అప్పుడు పేర్లే తెలియదు, అసలు ఏం కులమో చెప్పుకోలేని పరిస్థితిలో ఉండే.
ఈయనను మన యూత్ ప్రెసిడెంట్ చేయడానికి అందరు కూడా ముందుకు వస్తున్నారు.
మేము గర్వంగా పద్మశాలి కులం అని మేము చెప్పుకుంటున్నాం అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ.
యూత్ ప్రెసిడెంట్ గా అవకాశాలు బాగున్నాయి. మరి ఇప్పుడు కూడా డ్యాన్స్ ప్రక్రియలో ముందుంటారు.
అప్పుడు ముందున్న మా కులం ఇప్పుడు ఇలా వెనుకబడుతనం వెనుకబాటుగా మనం పరిగణిస్తూ ఉన్నారు.
అమ్మా రాయాలి, మీరు డ్యాన్స్ చేయాలి కొంచెం కొంచెం లైన్లో.
కాబట్టి మేము కూడా ఇదే ఉత్సవాలు అన్ని జిల్లాల్లో జరుపుకుంటూ ఉన్నాం. పెద్ద ఎత్తున ఆ జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలలో సమీకరించి మరి ఒకసారి హైదరాబాద్లో భారీ బహిరంగ సభ పెట్టి మరి ఈ ప్రభుత్వానికి మరి కళ్ళు తెరిపించాలి.
అందరూ భీష్మ మహోత్సవం. భీష్మాచార్యులు భీష్మాచార్యులు ఈ కులానికి సేవ చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం ఇలా జరగడానికి కారణం తను పెద్ద దిక్కుగా ఉంటేనే జరుగుతుంది.
దేశంలో కూడా మరి ఢిల్లీ లెవెల్లో కూడా అన్ని రాష్ట్రాల నుంచి పిలిపించి మేము ఒక ఉద్యమం చేపడతామని చెప్పి దాన్ని సమగ్రంగా ఇవాళ హైదరాబాద్లో మీటింగ్ చేసుకుని నేను రావడం జరిగింది.
తను యూత్ అంటే మాకంటే ఎక్కువ ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి సంఘానికి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో తిరుగుతుంటూ ఈ సంఘాన్ని బలోపేతం చేస్తున్నాడు.
కొంచెం లేట్ అయింది. ఈ పని మీదనే పెద్ద ఎత్తున మరి తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక మీటింగ్ కండక్ట్ చేసి మన హక్కులను మేము సాధించుకున్నాం అనే సంకల్పంతో ముందుకు పోవడం జరుగుతుంది.
జిల్లా పద్మశాలి అఖిల భారత సంఘాన్ని అతను ఆయురారోగ్యాలతో ఉండాలని విషయాలతో చెప్పాలని మీకు.